హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను దొండకాయ వేపుడు చేయడానికని దొండకాయల్ని ముందుగా కట్ చేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకున్నానండి. ఇదిగోండి, నీళ్ళని ఇంకిపోయినాయి, ఉప్పేసి ఉడకబెట్టాను. ఇప్పుడు ఈ కర్రీని ఏ విధంగా చేస్తానో చూపిస్తాను చూడండి. నేను దొండకాయ వేపుడు చేయడానికి ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇదిగోండి, 2 వెల్లుల్లిపాయలు వేసానండి ఇందులోని. ఇదిగోండి, ఇవి వేగినాయి. వేగాక ఇక ఉల్లిపాయలు వేస్తున్నాను. ఒకటే ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేగేసరికి టైం పడుతుంది. ఇదిగోండి, ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం పచ్చెనపప్పు వేస్తున్నానండి. పచ్చెనపప్పు కొంచెం బాగా ఇవ్వండి, పచ్చెనపప్పు కొంచెం వేగనివ్వాలి. నేను కూడా కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేగాక ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవ్వండి ఎండుమిర్చి. నేను పచ్చిమిర్చి అయిను కర్రీలో, ఇందులోని ఈ ఫ్రైలోని. ఇవ్వండి, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి కలిపేస్తున్నానండి. ఇదిగోండి, కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇందాక నేను ఉప్పు వేసి ఉడకబెట్టాను అన్నాను కదండి దొండకాయ ముక్కలు, కొంచెం ఉప్పు సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేసాను. వేసి ఇగో పసుపు వేస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నాయి. ఇవి ఒక 10 నిమిషాలు మగ్గాలండి ఇవి. ఇదిగోండి, కర్రీ ఈ విధంగా వచ్చిందండి. ఇదిగో చూడండి, ఈ విధంగా వచ్చింది. నేను దింపేసే ముందు అయిపోయిందండి కర్రీ. దింపేసే ముందు ఒక స్పూన్ కారం వేస్తాను నేను. ఇదిగోండి, ఇలా కారం వేస్తాను. కారం వేసేసి ఒకసారి ఇలా కలిపెట్టేస్తానండి పైకి ఇలాగా. ఇదిగోండి, నేను పచ్చిమిరపకాయలు వేయనండి, ఎండుమిరపకాయలే. దింపే ముందు ఇలా కారం వేస్తాను. ఒక 1 మినిట్ ఆగి ఇది తీసేస్తానండి. వేరే గిన్నెలో పెట్టి చూపిస్తాను మీకు.
ఇదిగోండి దొండకాయ ఫ్రై ఈ విధంగా రెడీ అయింది. చెప్పాను కదండి, దింపే ముందు కొంచెం కారం వేసి దింపేశాను. అయిపోయిందండి అది. మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐటెం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.